ప్రభుత్వ సలహాదారులైన షబ్బీర్ అలీ గారు, అలాగే పెద్దలు ఎమ్మెల్సీ అన్నగారికి, మిగతా ఎమ్మెల్యేలకు అందరికీ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. అలాగే వేదిక మీద ముందున్న ఈ యొక్క గ్రాడ్యుయేషన్ ఎలక్షన్ కోసం వివిధ మండలాల నుండి వచ్చిన ప్రముఖులందరికీ కూడా, మహిళా సోదరులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు రాబోయే ఏదైతే ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఉన్నాయో చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని విద్యావంతులను ఎన్నుకోవడానికి ప్రముఖులందరూ రావడం, వారి యొక్క ముఖ్య ఉద్దేశాలను తీసుకొని కాంగ్రెస్ యొక్క కులగణన పైన కానివ్వండి, లేక ఎస్సీ వర్గీకరణ కానివ్వండి, లేక ఉద్యోగాల విషయంలో కానివ్వండి, ప్రతి అంశం పైన ఆనాటి ప్రభుత్వం, గత ప్రభుత్వం ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్న ప్రభుత్వం, ప్రభుత్వ ప్రజల యొక్క ఆశీర్వాదంతో కాంగ్రెస్ పాలన వచ్చినాక ఆ ప్రభుత్వం ఉద్యోగస్తుల పట్ల పెద్ద చూపుతో వారికి మొదటి తారీఖున ఫస్ట్ సెకండ్లోనే జీతాలు రావడం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రభుత్వంలో జరిగిన లోపాలను సరిదిద్దుకుంటూ గత ప్రభుత్వం చేసిన ఏదైతే తప్పిదాలను ఒక గాడిలో పెడుతూ సక్రమంగా చేస్తూ ప్రభుత్వం పట్ల, ప్రభుత్వ అధికారుల పట్ల ఒక చిత్తశుద్ధితో ముందుకెళ్తుంది. అలాగే స్కిల్ యూనివర్సిటీ స్కిల్ యూనివర్సిటీని తీసుకురావడం, ఆ యొక్క బిల్లును ప్రవేశపెట్టడం అంటే ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి, విద్యావేత్తల కోసం, విద్యార్థుల భవిష్యత్తు కోసం తీసుకునే ఏదైతే మంచి ఆలోచనతోని తీసుకురావడం హర్షించ హర్షించదగిన విషయం. అలాగే గురుకులాల్లో ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీ హాస్టళ్లలో డైట్ ఛార్జెస్ పెంచి వారికి ఉన్నతమైన విద్య అందించే విధంగా ఈ యొక్క ప్రభుత్వం పోతుంది. మొన్ననే దావోస్ పోయి ఎన్నో పెట్టుబడులతోని విద్యార్థి లోకానికి రాబోయే ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించే యొక్క ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి సోదరులారా, మన పైన చాలా గురుతరమైన బాధ్యత ఉంది. తప్పనిసరిగా మనం.
ఈసారి ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్ లో మన విద్యావేత్తలైన వారిని మనం గెలిపించుకోవాల్సిన బాధ్యత మనపైన ఉంది కాబట్టి నన్ను బాల్కొండ నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ చేశారు. తప్పనిసరిగా నేను వారి అందరితో సమైక్యత కలుపుకొని ముందుకెళ్తానని, తప్పనిసరిగా మీ సలహాలు సూచనలు తీసుకుని ముందుకు వెళ్తానని తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.